కొన్ని గోస్ట్ అకౌంట్లు ఫేక్ అకౌంట్లు పెట్టి సోషల్ మీడియాలో ట్విట్టర్లో ట్విట్టర్ లో ఫేస్బుక్ లో ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ గ్రూప్లలో కొన్ని ఊరు పేరు లేని తలా తోకా లేని ఆన్లైన్ పేపర్ల పేరిట కేసీఆర్ గారి మీద కేటీఆర్ గారి మీద మా హరీష్ గారి మీద కవిత గారి మీద తర్వాత ఎవరైతే మాట్లాడుతున్నారో చాలా మంది మా నాయకులందరి మీద ఫేక్ న్యూస్ ప్రెడ్ చేస్తున్నారు ఉన్నారు నాకు అందరు తెలుసు నేను చెప్తా ఉన్న వాళ్ళ మీడియా రికార్డ్ చేసుకోండి మీరు నేను చెప్తా ఉన్నా నాకు అందరు తెలుసు రేవంత్ రెడ్డి టీమ్ లో అధికారులు ఎవరో రేవంత్ రెడ్డి టీమ్ లో ఇవన్నీ ఎవరు అందరు తెలుసు నాకు రేపు మేము అధికారంలోకి వచ్చారు పక్కా ఇంకా కొంతమంది ఎవరైతే నేను మాట్లాడేది మీరు వింటున్నారు మీకు అర్థమవుతుంది మీరు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ చూస్తున్నారు నేను చెప్తున్నా కేసీఆర్ కేటీఆర్ హరీష్ అన్న వాళ్ళు మిమ్మల్ని నిలిచిపెట్టిన నేను మిమ్మల్ని నిరసపెట్ట అధికారంలోకి నాలుగు రోజులు వెనకా ముందు మేము వచ్చుడి పక్క మిమ్మల్ని నిరసపెట్టాం రాజకీయాలు చేస్తే ఫేర్గా చేసుకుందాం మీరు అధికార పక్షం మేము ప్రతిపక్షం మేము ప్రజల గురించి మాట్లాడతాం ప్రజా సమస్యల గురించి మాట్లాడతాం మీరు ప్రజలకు ఏం హామీలు ఇచ్చారో వాటిని మీకు గుర్తు చేసుకుంటూ మేము ప్రజల పక్షాన మాట్లాడతాం మీరు చేతనైతే పనిచేయండి సాతగాకపోతే గమను తప్ప వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా మా నాయకత్వం మీద మా మీద బురద జల్లేటటువంటి ఫేక్ న్యూస్లు డ్రామాలు చేస్తే వెయ్యి శాతం మీరు ఎవడెవరు పెడుతున్నారు అని తెలుసు మీ గుట్టప్ ఛానళ్లు మీ గుట్టప్ కథలు మీ తెలుసు ఎవరిని వదిలిపెట్టం మిత్తి కాదు దానికన్నా ఎక్కువ ఇష్టం తర్వాత మళ్ళీ మమ్మల్ని తప్పు పట్టడానికి తెలంగాణ సమాజం కూడా వాళ్ళు కూడా ఏమనుకోరు మేము కూడా ఓపిక్ గా పద్ధతిగానే ఉంటున్నాం కానీ మరి వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఇష్టం వచ్చిన చేస్తే మాత్రం డెఫినెట్ గా మిత్తితో సహాయిస్తాం మీరు కొడుకులారు కొడుకులారనుకుంటున్నాం అమెరికాకు పోతాం లండన్ పోతాం దుబాయ్ పోయి దాక్కుంటాం అధికారం పోయినాక గల్లవాటి గుంజు కాస్తా బిడ్డ అక్కడికి వెళ్ళి ఒక్కొని గల్లవాటి గుజు కాస్తా వేరే దేశాలలోకి పోయినా కానీ సత్యాకపురాత నేను చెప్తున్నా నేను ఉద్యమంలో పద్నాలుగు ఏళ్ళు పనిచేసినా ఎన్నో సార్లు పోలీస్ దెబ్బలు తిన్నా జైళ్లలోకి పోయినా నేను ఎవరు అయ్యాక భయపడలే అన్కాంప్రమైజ్ గా ఓట్ల రేవంత్ రెడ్డి కూడా తెలిసి విషయం ఇప్పుడు మా టైం కాకపోవచ్చు అది కూడా చెప్తున్నా ఇప్పుడు మా టైం కాకపోవచ్చు డైరీ మెయింటైన్ చేస్తున్నాం అందరం మొత్తం రాసుకుంటున్నాం అధికారులు అదేవిధంగా ఈ సోషల్ మీడియా అన్ని రాసుకుంటున్నాం ఎవరిని వదిలిపెట్టాం ఇష్యూస్ మీద మాట్లాడతాం ఇష్యూస్ మీద ఫైట్ చేస్తాం మీరు కూడా ఇష్యూ బేస్డ్ గా ఉంటుంది నేను కాదంటలేము కానీ మరీ పిచ్చి పిచ్చి చేస్తే మాత్రం ఊరుకునేది లేదని నేను హెచ్చరిస్తా ఉన్నా ట్విట్టర్ లో నేను చూపిస్తాను మీకు ఒక గోస్ట్ ఐడి క్రియేట్ చేసి రండి ట్విట్టర్ లో దీని పేరు కాపల కుక్క అని కేసీఆర్ గారు బొమ్మ పెట్టిరండి దాంట్లో ఇష్టం వచ్చినట్టుగా బిఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు బీహార్ తరహా ఉత్తరప్రదేశ్ తరహా రాజకీయాలు తీసుకుందాం అనుకుంటున్నారా తెలంగాణ సిసిఎస్ లో ఫిర్యాదు చేసిన పోలీసులకు వాళ్ళు పట్టించుకుంటలేరు సరే పోలీస్ సోదరులు కూడా గమనించాలి అధికారం ఇవ్వడానికి శాశ్వతంగా కాదు సోదరులారా డెఫినెట్ గా మేము వస్తాం తర్వాత ఇంకా కొన్ని పుల్స్ ఆఫ్ తెలంగాణ పుల్స్ ఆఫ్ తెలంగాణ అవో ఇవో ఇంకా కొన్ని గోత్ సైడ్లు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా దేనికైనా లిమిట్ ఉంటుంది పద్ధతి ఉంటుంది ఇష్యూస్ మీద మాట్లాడడం విషయాల మీద మాట్లాడడం విధానాల మీద మాట్లాడడం అంతే తప్ప ఈ రకంగా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఇది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పి నేను కోరుతా ఉన్నా యథా రాజా తదా అన్నట్టు అయిపోయింది రేవంత్ రెడ్డి మైక్ దొరకంగానే పూనకం వచ్చినట్టు లాగుల తొండలు జొరగొడతా మెడల పేగులు వేసుకుంటా అనేటటువంటి విషయాలు ఆయన మాట్లాడుతున్నాడు కాబట్టి కింద అట్లా తయారైందని నేను అనుకుంటున్నాను కాబట్టి ఇటువంటి పద్ధతి మార్చుకోవాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నా